Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. ఇదైతే నిన్న సాయంత్రం బొడ్డెమ్మ వేసుకున్నారండి మా చెల్లె వాళ్ళు, సిస్టర్ వాళ్ళు. నేనైతే ఇంకా బతుకమ్మ అవి ఏమి పేర్చుకోనండి. ఇక్కడ వీళ్ళైతే 5 రకాల పూలు అయితే కంపల్సరీ పెట్టుకుంటాము బొడ్డెమ్మకు. అయితే రుద్రాక్ష పూలు అంటారు కదండి, ఆ రుద్రాక్ష పూలు అయితే కంపల్సరీగా పెట్టుకుంటాము. అవైతే పూలు పోయకముందే కోసుకొచ్చుకున్నారు. ఇక్కడ గన్నేరు పూలు, తెల్ల చక్రం పూలు, ఇంకా వైట్ చక్రాలు, మందారాలు. అంటే ఈ బొడ్డెమ్మ వేయడానికి 5 రకాల పూలు అయితే కంపల్సరీగా వాడతాం. సాయంత్రం కడప కడిగి 5 రకాల పూలు 5 5 అలా పెట్టుకొని బొడ్డెమ్మ అయితే ఆడతామండి. బతుకమ్మ పేరడానికి ముందు మంచి రోజు చూసి, వారం రోజు తిథి నక్షత్రం చూసి బొడ్డెమ్మనైతే స్టార్ట్ చేస్తాము. బొడ్డెమ్మ వేసిన రెండు బొడ్డెమ్మలు వేసుకుంటాము. తర్వాత నెక్స్ట్ డే రోజు బతుకమ్మ అయితే పెట్టుకుంటాము. ఇక్కడ బోధనలో ఉన్న ఆచారం ఏమిటంటే 2 బొడ్డెమ్మల తర్వాత ఒకటే బతుకమ్మ ఉంటుంది. అదే పెద్ద బతుకమ్మ అయినా చిన్న బతుకమ్మ అయినా 9 బతుకమ్మలు ఏమి పేరువారు, ఒకే రోజు బతుకమ్మలు అయితే పేరుస్తారు. అలాగే ఇలా కొంచెం వాకిలు అలా నీట్గా చేసుకొని ముగ్గు పెట్టుకొని కడప కడిగి చేసుకోవాలి. ఈరోజు మార్నింగ్లో తులసి పూజ ఫొటోస్ అండి. నిన్న బొడ్డెమ్మకైతే మేము పసుపుతో ఇలా ముగ్గు అయితే వేస్తాం. తను అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన తర్వాత బతుకమ్మ అంటే బొడ్డెమ్మకైతే వేస్తాము. ఫస్ట్ అక్కడ అలికి ముగ్గు పెట్టి ఇలా 9 ఈ ముగ్గు అయితే కంపల్సరీ ఇదే ముగ్గు అయితే వేసుకుంటాము. పసుపు కుంకుమ చుక్కలు పెట్టుకొని ఆ బొడ్డెమ్మ లోపల అన్ని 5 5 పూలు ఇలా 5 కుప్పలుగా అయితే వేసుకుంటామండి. తర్వాత పిల్లలకి పసుపు ఇచ్చి ఏదైనా పండు తాంబూలం కానీ పప్పు ప్రసాదం కానీ పెట్టుకోవాలి. ఇలా 5 కుప్పలు వేసుకోవాలండి. మొత్తము బొడ్డెమ్మ అంటేనే పువ్వులతో ఆడతారు. ఇలా అలికి పసుపుతోటి ముగ్గేసి అన్ని 5 5 పూలు 5 కుప్పలుగా పేరుస్తాము. దీన్ని మేము బొడ్డెమ్మ అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకమైన ఆచారం ఉంటుందండి. ఇది బొడ్డెమ్మ మేము అంటే మా చెల్లె వాళ్ళైనా, అమ్మ వాళ్ళైనా, మా అత్తయ్య వాళ్ళైనా మా సైడ్ అయితే ఇలాగే చేసుకుంటామండి. మాకు మట్టితో చేసేది లేదు. ఇలాంటి ఆచారమే ఉంది కాబట్టి మేము మా పద్ధతులను పాటిస్తాము. ఇంకా దీన్ని ఎవరు తప్పుగా అనుకోవద్దండి. ఇలా 5 5 పూలు 5 5 రకాలు అయితే పెట్టుకుంటాము. తర్వాత దానికి నా బొడ్డెమ్మకు నైవేద్యం పప్పు పలహారం చూయిస్తాము. అగరబత్తీలు చూయిస్తే పక్కకు పెట్టుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఆడుకొని ఒళ్ళెల్ని అయితే ఆడిస్తామండి. ఇది బొడ్డెమ్మ పండుగ అంటారు. చిన్నప్పుడు చాలా సరదాగా ఆడుకునే వాళ్ళం. గురుమాష్ పూలు అంటారు కదండి, సాయంత్రం పూసేవి. ఈ బొడ్డెమ్మ కోసమే ఖచ్చితంగా తెచ్చుకునే వాళ్ళం. రకరకాల పూలు అయితే తెచ్చుకొని ఇలా కుప్పలు పెట్టుకొని ఆడేవాళ్ళమండి. బొడ్డెమ్మ బొడ్డెమ్మ కోలు నీ బిడ్డ పేరేమి, కోలు నీ బిడ్డ నీలగౌరి, కోలు నిప్పల చెట్టుకు కోలు నిత్యం నీళ్ళు పోసి కోలు అంటూ చిన్నప్పుడు సరదాగా పాడుకున్న పాటలన్నీ గుర్తుకొచ్చాయి. ఇప్పుడైతే పాటలు అలాంటివి ఏం పాడట్లేదు. పాటలు పెట్టుకున్నామా, ఎగురుతున్నామా, దుంకుతున్నామా. అప్పుడు బతుకమ్మ ఆడేటప్పుడు చాలా చక్కగా అనిపించేదండి. చాలా హ్యాపీగా కూడా ఉండేది. ఊర్లో ఒక 2 ప్లేస్లలో పెట్టేవాళ్ళు, కషీర్ అని లేదా పంచాయతీ ఆఫీస్ దగ్గర అని పెట్టేవాళ్ళు. ఊరందరు బతుకమ్మలు అక్కడే తీసుకొచ్చేవాళ్ళం. మా చిన్నప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేవాళ్ళం. హాలిడేస్లో అక్కడికే వెళ్ళేవాళ్ళం. ఒక చుట్టుకు ఒక చాలా మంది, ఒక 60-70 మంది ఆడవాళ్ళు కలిసి ఆడేవాళ్ళు. దాంట్లో మేము చివర్లో నిల్చునే వాళ్ళం. మాకు అప్పుడు చిన్నగా భుజాలు కలిసేవి కావు కాబట్టి వాళ్ళు ఎవరైనా ఒకరు పాట పాడుకుంటే దాదాపుగా గంట సేపు ఆ పాట అయిపోయే వరకు అందరూ ఆడేవాళ్ళండి. ఇప్పుడు అలా కలిసి ఆడడం కానీ, భుజాలు కలుపుకొని ఒకే రకంగా వంగి చప్పట్లు కొట్టి ఆడటం అంతా మానేశారు. అది మంచి ఎక్సర్సైజ్, ఎంటర్టైన్మెంట్ ఉండేది. కానీ ఇప్పుడు అలా లేదండి. ఏమైనా పాటలు పెట్టుకున్నామా, ఎగురుతున్నామా, దుంకుతున్నామా అన్నట్టు బతుకమ్మకున్న విలువను మొత్తం పోగొట్టేస్తున్నారండి. అది సరదా కోసం చేస్తున్నారో, భక్తి కోసం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఎవరిని ఉద్దేశించి కాదండి. ఈ మధ్య కాలంలో జరుగుతున్న బతుకమ్మ పండగ అది. మనం పసుపుతో గౌరీదేవిని చేసుకొని బతుకమ్మని పేర్చుకొని ఒక అమ్మవారిలా పూజించాల్సిన బతుకమ్మ దగ్గర ఏ మతంలో లేని ఈ ఎగరడం, సినిమా పాటల మీద దుంకడం అర్థం కావట్లేదు. అందరూ ఒక రకంగా కలిసికట్టు ఆడడం కానీ, కోలలు ఆడడం కానీ చూశాను. కానీ ఈ మధ్యకాలంలో బతుకమ్మ దగ్గర బతుకమ్మను పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు దుంకుతున్నారు. అందరినీ ఉద్దేశించి కాదండి, అలా ఆడే వాళ్ళ కోసం చెప్తున్నాను. దయచేసి బతుకమ్మను బతుకమ్మలాగానే ఆడండి, దాన్ని ఇంకో రకంగా మార్చకండి. ఇక్కడ పిల్లల్ని అయితే పిలుచుకొచ్చుకుంది. బొడ్డెమ్మకు పిల్లలు కలిసి ఆడాలనేసి పిల్లల్ని అయితే పిలుచుకొని ఒక 5 చుట్లయితే ఒక పాట అయితే పాడుకొని ఆడిందంట అండి. ఆ బతుకమ్మ ఆడడం అయిపోయినాక ఓలీలు ఆడిస్తారు. Next day daily morning routine start అయిపోయిందండి. మిల్ మేకర్ టమాటా కర్రీ చేసేసాను. ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అలాగే మేము ముద్దపప్పు అంటాము, చప్పడపప్పు అంటామండి. కందిపప్పులో ఉప్పు, పసుపు వేసి అయితే బాయిల్ చేస్తాము. దానికైతే కాంబినేషన్గా ఇలా చారు కలుపుకొని అయితే తింటాము. పెరుగు కంపల్సరీ ఏ కాలమైనా మా ఇంట్లో పెరుగైతే ఉండాల్సింది. పిల్లలకు అయితే స్నాక్స్కి ఫ్రూట్స్ అయితే పెట్టుకున్నామండి. మీలో ఎంతమంది బొడ్డెమ్మ ఆడారో కమెంట్ చేయండి. మీరు బొడ్డెమ్మ ఆడితే మాకైతే వీడియో సెండ్ చేయండి. పిల్లలకు వాటర్ బాటిల్స్, స్నాక్స్ బాక్సులు అన్నీ రెడీ పెట్టుకున్నాము. వేడి వేడి సపడపప్పు చారు, మిల్ మేకర్ టమాటా అయితే రెడీ అండి. చపాతీ కూడా బ్రేక్ఫాస్ట్కి. బతుకమ్మ పండుగ స్టార్ట్ అయిపోయింది. పెద్ద రమాస కూడా వస్తుందండి. పెద్దలకు చేసుకునేది ఆ రోజు నుంచి బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. 9 రోజులైతే బతుకమ్మ పెట్టుకుంటారు. మీలో ఎంతమంది బతుకమ్మ పేరుసుకుంటారో కమెంట్ చేయండి. గునుక పువ్వు దొరుకుతుందో లేదో కమెంట్ చేయండి. ఇక్కడైతే అన్నీ అమ్మస్తాయండి. ఇక్కడ ఏమి కొనుక్కోవడానికి అన్నీ కొనుక్కోవడమే అండి. మేము ఉండే ప్లేస్లో అయితే గునుక పువ్వు అయితే ఇంకా స్టార్ట్ కాలేదండి.